అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం bhagavadgita మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో 41 నుండి 47 శ్లోకములు పారాయణం చేద్దాం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఓ కృష్ణ, అధర్మము పెచ్చుపెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సంకరము కలుగును. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. వర్ణసంకరమైన సంతానం పెరగటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకం ప్రాప్తించును. శ్రాద్ధ తర్పణములు లుప్తమైన కారణముగా ఆ భ్రష్టుపట్టిన వంశపూర్వీకులు కూడా పతనమౌదురు. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. కుటుంబ ఆచారము నాశనము చేసి అవాంఛిత సంతానం పెంపొందడానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును. ఉత్సన్న కులధర్మాణాం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికముగా నరకములోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, ఎంత ఆశ్చర్యం! ఈ మహాపాపం చేయటానికి నిశ్చయించాము. రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపడానికి సిద్ధపడ్డాము. యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శస్త్రరహితుడనై ఎదిరింపని నన్ను శస్త్రములు చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు క్షేమదాయకమే అగును. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః.
సంజయుడు ఈ రీతిగా పలికెను: ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడి ఈ విధముగా శోకతప్త మనస్కుడై రణరంగమున తన బాణములను గాండీవమును రథమధ్యమందు విడిచిపెట్టి తాను యుద్ధము చేయనని రథములో క్రింద కూర్చుండిపోయెను. ఇంతటితో ఈ 5వ వీడియోతో మన ఛానల్లో bhagavadgita పారాయణంలో భాగంగా మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము పారాయణము పూర్తయినది. తిరిగి మళ్ళీ వచ్చే శనివారం వీడియోలో రెండవ అధ్యాయము సాంఖ్యయోగము శ్లోకములతో మళ్ళీ కలుద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.